నేడు విడుదలైన ఇంటర్ ఫలితాల్లో పెందుర్తి శ్రీ బాలాజీ విద్యా సంస్థ విద్యార్థులు తమ ప్రతిభను చాటారు. ఉత్తమ ర్యాంకులు సాధించి కళాశాల పేరుతో పాటు తల్లిదండ్రుల పేరును సార్థకం చేశారు. అధిక శాతం పాస్ అవ్వడంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు సంబరాలు జరుపుకున్నారు. కాలేజీ అధినేత నాగేశ్వరరావు విద్యార్థులకు స్వీట్లు తినిపిస్తూ ఒకరికొకరు తమ ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తమ కాలేజీలో చదువుతున్న విద్యార్థులు 86% ఉత్తీర్ణత సాధించడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఎంపీసీలో 458, బైపీసీలో 429 మార్కులు సాధించారన్నారు. 36 మంది విద్యార్థులు 400 దాటి అధిక మార్కులు సాధించారని అన్నారు. విద్యార్థులు మాట్లాడుతూ, తమ కాలేజీలో ఉపాధ్యాయుల కృషి వల్లే ఇన్ని మార్కులు సాధించగలిగామని, ఉత్తీర్ణతకు ముఖ్య కారణం కాలేజీ అధినేత నాగేశ్వరరావు చూపిన ప్రత్యేక శ్రద్ధ అని అభిప్రాయం వ్యక్తం చేశారు.
అపియర్ అయ్యారు. దీనిలో 86% pass పర్సెంటేజ్తో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాం. అలాగే జూనియర్ ఇంటర్మీడియట్లో ఎంపీసీలో 458 మార్క్స్ హైయెస్ట్ మార్క్స్ తోటి, అలాగే జూనియర్ బైపీసీలో 429 మార్క్స్ హైయెస్ట్ మార్క్స్తో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళగలిగాం. అబౌవ్ 400 మార్క్స్ 36 మెంబర్స్కి స్కోర్ చేయగలిగాం. సో ఈ సందర్భంగా ఇంతటి విజయాన్ని చేకూర్చిన విద్యార్థిని విద్యార్థులకు, అలాగే స్టాఫ్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
నేను ఫస్ట్ ఇయర్లో 450 మార్క్స్ గెయిన్ చేశాను. ఇదంతా నా టీచర్స్ వల్ల సాధ్యమైంది. ఇంతటి మంచి టీచర్స్ని పెట్టినందుకు మా కాలేజ్ మేనేజ్మెంట్ నాగేశ్వరరావు గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఫస్ట్ ఇయర్లో నాకు 452 మార్క్స్ వచ్చాయి. ఇదంతా మా కాలేజ్ మేనేజ్మెంట్ వల్లే సాధ్యమైంది. అన్నీ చక్కగా ప్లాన్ చేసుకొని చదవడం వల్ల ఇన్ని మార్క్స్ వచ్చాయి. మేనేజ్మెంట్ అందరికీ thanks.
ఇక్కడ స్టాఫ్ అందరూ చాలా బాగా చెప్పడం వల్ల నాకు 440కి 429 మార్క్స్ వచ్చాయి. I'm so grateful for this. Thank you, thank you for my staff, college staff and everyone. Thank you.